నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాను కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. శ్రీలంక తీరం వద్ద కేంద్రీకృతమైన ఈ తుఫాన్ ప్రస్తుతం ఉత్తర వాయువ్య దిశగా వేగంగా కదులుతోంది. తాజా సమాచారం ప్రకారం తుఫాను ప్రస్తుతం ట్రింకోమలీకి వాయువ్యంగా 80 కిలోమీటర్లు, పుదుచ్చేరికి దక్షిణ ఆగ్నేయంగా 330 కిలోమీటర్లు, అలాగే చెన్నైకి దక్షిణంగా 430 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న 24 గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలకు గండం పొంచి ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. దిత్వా తుఫాను ప్రభావం కారణంగా ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలకు ఆకస్మిక వరదల హెచ్చరికలు జారీ అయ్యాయి. ప్రధానంగా దక్షిణ కోస్తాలోని నెల్లూరు జిల్లాతో పాటు రాయలసీమలోని చిత్తూరు, కడప జిల్లాల ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ శాఖ ప్రకటించింది. ఈ ప్రాంతంలో రాగల 24 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని అధికారులు సూచించారు. సహాయక చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. తుఫాను తీరానికి సమీపిస్తున్న నేపథ్యంలో ఈరోజు మధ్యాహ్నం నుంచి కోస్తాంధ్ర తీరం వెంబడి గాలుల తీవ్రత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. తీరం వెంబడి గంటకు సుమారు 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది.